Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజారెడ్డి ఆధ్వర్యంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం నందు మండలంలోని పలు గ్రామాలలోని పలు సమస్యలపై మండల అధికారులతో చర్చించారు. ఎంపీపీ తనూజారెడ్డి మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని, పారిశుద్ధ్యపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Koteswararao, MRO Rambabu, MPTC, sarpanch, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్థలం ఉంది, స్థలం ఎందుకు కట్టుకుంటాము
వాళ్ళే మేడం.
మామూలుగా లేఅవుట్స్ అలా ఇచ్చారు కదా సార్, ఫ్లాట్స్. డబ్బులు తగ్గట్టు.
డబ్బులు ఈ రోజు ఏం డబ్బులు ఆగలేదు. ప్రతి పాత స్కీమ్ కూడా ఇస్తున్నారు.
ప్రతి పంచాయతీలో లేబర్ మొబిలైజేషన్ చేస్తున్నాం మేము. ప్రతి పంచాయతీలోనూ మీరు చేయాల్సిన చిన్న హెల్ప్ చేయండి. అందరూ కూడా పనికి రమ్మని చెప్పండి. ప్రతి జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరూ ఉపాధి ద్వారా ఉపాధి పొందాల్సిందే. వాళ్ళకి 100 రోజులు ప్రతి సంవత్సరం మనం ఇచ్చేది కాబట్టి, ఉన్న సంవత్సరంలో 365 రోజుల్లో మనం ఇచ్చేది 100 రోజులు కాబట్టి, ప్రతి ఒక్క కుటుంబము జాబ్ కార్డు వినియోగించుకోమని చెప్పండి. జాబ్ కార్డు ద్వారా ఉపాధి పొందాలి, 100 రోజులు కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము నిన్న మాకు కమిషనర్ గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. చాలా సీరియస్గా లేబర్ మొబిలైజేషన్ గురించి చెప్తున్నారు. ప్రతి ఒక్క పంచాయతీలోనూ ఇప్పుడు మేము వస్తున్నాం. ప్రతి పంచాయతీ కాదు, ప్రతి ఒక్క ఊరికి వస్తున్నాము.
కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరైనా కనీసం దిక్కులేని పరిస్థితి అయిపోయింది సర్పంచ్ పరిస్థితి. ఎందుకంటే ఒక రోడ్లో పోయి కాలువ ఉండి ఆక్రమిపోయి ఆ కాలువను తీపిద్దామంటే అక్కడ ఉన్న ప్రజలు వాళ్ళు తీనిట్లే. దాని సర్వేని కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరు కానివ్వండి, పిటిషన్ ఇచ్చి, సార్ కనీసం దాన్ని చూసి ఒకసారి మాకు దాన్ని చేయమంటే ఎవరు పట్టించుకునే దిక్కులేదు. ఇంక మేము పోయి కొట్లాడి కేసులు పెట్టించుకోవడం తప్ప ఇంకా దాన్ని ఏం చేయలేము.
అన్న, సైడ్ కాలువలు తీసేదానికి, వాటర్ తీసేదానికి సమస్యలు ఏముంటాయన్నా?
ఏం లేదు సార్. ఇప్పుడు మా ఊర్లో నడి ఊర్లోనే ఒక కాలువ అది గుంట ఉంది. అక్కడి నుంచి వాటర్ పోవాలంటే ఒక ఇళ్ళ సందులో పోవాలి. ఆల్రెడీ దానికి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు పాత రోజుల నుంచి రోడ్డు వేయక అలాగే పూడిపోయింది. దాన్ని మనం తీపిద్దామంటే ప్రతి సంవత్సరం ఈ ముదురులో పోతే ఆ ముదురులో తీయమంటాడు, ఆ ముదురులో నుంచి పోతే ఈ ముదురులో తీయమంటారు. మధ్యలో ఏమైనా తీపిద్దామంటే బండి పోదు. మనుషులతో పోవాలంటే ఆ చెట్ల వల్ల సరిగ్గా కాదు. కనీసం ఎన్నిసార్లు గొడవ పడుతున్నామంటే అన్నిసార్లు. ఇప్పుడు రెండు మూడు సార్లు మా సర్వే చెప్పాను, ఎంఆర్ఓ గారికి చెప్పాను. దాని గురించి ఒకరు పట్టించుకునేవాడు కూడా లేరు. మీరేమంటే ఖచ్చితంగా శానిటైజేషన్ చల్లించండి, రోడ్ల పైన ఉన్న దిబ్బలు ఎత్తించండి అవి చెప్తారు. మేము పోయి దాన్ని పని చేయించాలి, సెక్రటరీ పోతే మా మీదకి తిరుక్కుంటారు.
అట్లాంటి సమస్యలు ఏమైనా సెక్రటరీకి వచ్చినప్పుడు రిటర్న్గా అది ఏమైనా సమస్య ఉంటే సర్వే చేయించి దాన్ని క్లియర్ చేసేదానికి సెక్రటరీ గారు
ప్రతిసారి సార్ ఇదే గొడవ 5 ఇయర్స్ నుంచి కాలువలు తీపిచ్చి 90% చేపిస్తూనే ఉంటుంటాం.
అన్న కాలువలు తీపించాలన్నా వాటర్ స్టాగ్నేషన్ అనేది ఎక్కడ ఉండకూడదు. సెక్రటరీలు కూడా అందరికి తెలుసు. అది సమస్య ఉన్నప్పుడు సర్పంచ్గా మీరు దగ్గర క్లియర్ చేయించాలా.
ఓకే సార్.
మీరు కాకపోతే ఎంఆర్ఓ గారికైనా అర్జీ ఇవ్వండి.
ఇప్పుడు అక్కడ
అదేమైనా సర్వే అవసరమైతే సర్వే కూడా
ఏదైనా మీరు ముందుగా సహకరిస్తే చేపిస్తే సర్పంచ్ అని ముందుకు పోతాడు.
చేపిద్దాం, సర్వే చేపిద్దాం.
లేదంటే మేము ఓడిపోయి గొడవలు పెట్టుకోవాలంటే
గొడవ అవసరం లేదు. మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎట్లున్నా అట్టే చేద్దాం. గ్రామ కంపం ఎవరికి సొంతం కాదు, టెంపరీగా ఉండాల్సింది తప్ప.
అదే సార్. దాన్ని ఒకసారి మీరు ఏదైనా సర్పంచ్ పోయి అడిగినప్పుడు సార్ని కూడా చెప్తున్నాం సార్, ఎంఆర్ఓ గారు కానివ్వండి వెంటనే స్పందించి ఆ వ్యక్తికి కొంచెం సపోర్ట్గా చేస్తే అక్కడ కాలువలు గిలవల కాడ మనకి ఇబ్బంది లేకుండా అవుతుంది.
ఫైనల్ సర్పంచ్.
ఉంది.
అవును
దాన్ని అలాగే పెట్టుకొని వాళ్ళ మధ్యలో సగం కట్టుకొని సగం తీసుకొని అంటే వాళ్ళకి ఎటు విధంగా ఉపయోగపడదు కదా ఆ పొదుపు వాళ్ళకి.
వాళ్ళకి లాస్ట్ మొన్న కూడా టార్గెట్ కోసం అని చెప్పేసి ఒక 13 గ్రూపులు పంపించారు మేనేజర్.
వాళ్ళ టార్గెట్ కోసం అని చెప్పి వీళ్ళు కడుపు నింపుకోవడం కరెక్ట్ కాదు కదా.
అవును, మనం మెంబర్స్కి అయితే బ్యాంకులు ఉన్నాయి. అదేవిధంగా మన మండలంలో 708 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. ఈ స్వయం సహాయక సంఘాలకు గాను మొత్తం 7,856 మంది సభ్యులు చేరి ఉన్నారు. అదేవిధంగా వీళ్ళకి వివిధ ఆదాయాభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజీ కింద 68 గ్రూపులకు గాను ఈ ఆర్థిక సంవత్సరంలో 10,56,00,000 ఇచ్చి ఉన్నాము. అదే ఈ శ్రీనిధికి సంబంధించి బ్యాంక్ లింకేజ్ కాకుండా శ్రీనిధికి సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో 413 గ్రూపులకు గాను 6,92,00,000 మనము ఇచ్చి ఉన్నాము లింకేజ్ కింద. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ సంబంధించి ఉన్నతి లోన్ అనేసి అవకాశం ఉంది. అర్హత కలిగిన గ్రూపులు ఏవైతే సక్రమంగా జరుగుతున్నాయో అలాంటి గ్రూపులకి ఈ ఆర్థిక సంవత్సరంలో 154 గ్రూపులకు గాను 75,20,000 ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా ఇంకా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ గ్రూపులకు పెట్టుకోగలిగితే మనం బ్యాంకులు ఇల్లుకి అయితే కదా మనం ఇలాంటి లోన్లు మనం ఈ PMEGP కింద యూనిట్ మాత్రమే వాళ్ళు యూనిట్ పెట్టుకుంటాము అని అంటే బ్యాంకర్తో మాట్లాడి బ్యాంకర్తో ఆయన బిల్డింగ్ అయితే ఈ లోన్స్ ఇప్పించి తిరిగి మళ్ళీ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ.
తిరుమల కంట్రీగా మాగాణి ఉంది, 70 ఎకరాల మాగాణి సార్. 70 ఎకరాలలో రైతులు ఏ ఒక్కరి పేరు మీద వాళ్ళ పొలం వాళ్ళ మీద లేదు. ప్రతి 70 అంటే దాదాపు 25 మంది రైతులు ఉన్నారు. 25 మంది రైతుల్లో కూడా మార్పులు చేర్పులు గత 100 ఏళ్ల క్రితమో 150 సంవత్సరాల క్రితమో మార్పులు చేర్పులు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ సమస్య ఏంటంటే అయితే ఎవరికి ఎలాంటి డిస్ప్యూట్లు అయితే లేవు.
ఇది మా సమస్య ఇది. కాబట్టి ఇప్పుడు మా పరిస్థితులు ఎలా, ఇప్పుడు మార్పులు చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఎక్స్పైర్ అయిపోయినారు, వాళ్ళ వారసులు కూడా కొంతమంది లేరు. అట్లా అని చెప్పేసి మా తగాదాలు అయితే మా 70-80 ఎకరాలు తగాదాలు అయితే లేవు. కాబట్టి దీని సమస్య మాకు ఎలా తీరాలి, మా పరిస్థితి ఇది. ఇప్పుడు ఏంటంటే ఏ ఒక్కరికి ఎవరి పొలం వాళ్ళు చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి హక్కు అయితే లేదు. అందరి పరిస్థితులు అలా ఆ విధంగానే ఉన్నాయి. కాబట్టి దయవుంచి మా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుతున్నాం.
అందరూ తెలియజేశారు. వాటిని మేము పరిశీలిస్తున్నాము. తదుపరి మీ ఎంజాయ్మెంట్లో ఉన్న విస్తీర్ణాన్ని సర్వే చేపించి దానికి మా రికార్డు ప్రకారం ఎవరు హక్కుదారులుగా ఉన్నారో వాళ్ళకి మీకు ఎలాంటి సంబంధం ఉందో అవి పరిశీలించి మీకు పాస్బుక్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాము. భూ సమస్యలు అనేది చాలా ఎక్కువగా ఉన్న కారణమున మన రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమాన్ని 33 రోజులుగా జరుపుతుంది. వాటిలో ప్రతి గ్రామంలో గ్రామ సమస్యలు, ఇండివిజువల్గా వచ్చే సమస్యలన్నింటికి సంబంధించిన అర్జీలు దాఖలు పరుచుకున్నట్ల వాటిని పరిశీలించి క్షుణ్ణముగా పరిశీలించిన మీదట తదుపరి నిర్ణయం తీసుకోబడుతున్నది. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకొని ఆ రెవెన్యూ సదస్సులో మీ భూ సమస్యలు, భూమి మార్పులు, చేర్పులు, పట్టాదారు పాస్బుక్లు పొందవలసిన వాళ్ళు అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎంపీడీఓ గారికి నమస్కారం. ఈ సమావేశ అధ్యక్షుడు.
వరకు మేము వరదకు తీసుకున్న దానికైతే ఇబ్బంది లేదు. దానికి కూడా ఎంఆర్ఓ గారికి కానీ పెట్టుకొని పర్మిషన్ తీసుకొని తీసుకోండి. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రాబ్లం లేకుండా ఉండేదానికి. సంబంధించి 100 ఎకరాల పైన ఉన్న చెరువులకి 6 మంది టీసీ మెంబర్లు ఎన్నుకున్నారు. 6 మంది కూడా ఏంటంటే ఉన్న ఆయకట్టుని 6 భాగాలు చేశారు. వాళ్ళు కూడా ఏంటంటే ఫ్రీక్వెంట్ గా మనకేంటంటే రెయిన్ ఫెడ్ ట్యాంక్స్ కాబట్టి ఆ వర్షాకాల సీజన్లో కూడా మీటింగ్స్ పెట్టుకొని నీటి తగాదాలు ఉన్నా కానీ సరదా ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ టాప్ ప్రయారిటీ వాళ్ళే మామూలు కంప్లైంట్ చేస్తారు. వాళ్ళ వల్ల కానప్పుడు మా దృష్టికి తీసుకొస్తారు. ఇప్పుడు ఆక్రమణలు ఎక్కువగా జరుగుతున్నాయి మనకు. మామూలుగా ఏంటంటే రూరల్ కంటే కూడా అర్బన్లో ఎక్కువ జరుగుతున్నాయి. మామూలుగా వాటిల్లో కూడా ఏంటంటే ఎంతసేపు అధికారుల మీదే కాకుండా కూడా రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కానీ ఉంటే ప్రజాప్రతినిధులు కోఆర్డినేషన్ చేసుకొని బాగా చేస్తారనేది దానికోసం ఇవి ఏర్పాటు చేయడం జరిగినది.
ప్లస్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి కొన్ని. వాటి నుంచి నిధులు ట్యాప్ చేయాలంటే RRR కానీ నాబార్డు కానీ వాటి నిధులు కానీ చేయాలంటే ఈ కంపల్సరీ ఈ సొసైటీలు అనేది ఉండాలి. మనకు తెలుసు కదా, మనకు సెంట్రల్ నుంచి ఫైనాన్స్ గ్రాంట్ రావాలంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగి ఆడ బాడీ ఉంటే ఎట్లా రిలీజ్ చేస్తారో మా చెరువులు కూడా స్పెషల్ నిధులు వస్తాయి సార్. దానికోసం ఇది ఏర్పాటు చేయడం. ఏంటంటే సార్, మట్టి గురించి కొంచెం గవర్నమెంట్ స్థాయిలో కొంచెం క్రిటికల్గా ఉంది. అంటే ఇన్స్ట్రక్షన్స్ గట్టిగా ఇచ్చినారు. గతంలో మేము ఏంటంటే గవర్నమెంట్ వర్కులకి మామూలుగా ప్రాసెస్ లేట్ అవుతుందని తీసుకోమంటున్నాము. హౌసింగ్ కానీ పిఆర్ కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు ఎవరైనా కానీ మామూలుగా విజయవాడ మా సిఈ ఆఫీస్కి పంపించే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ వర్క్స్ మీరు ఏదైనా కానీ కావాలనుకుంటే ముందుగానే కొంచెం ప్రపోజల్స్ పెట్టుకోండి, మేము రికమెండ్ చేసి పంపిస్తాము. గతంలో లాగా అయితే ఇప్పుడు లేదు. ఇంతకుముందు అయితే ఈ గారి లెవెల్లో ఉండేది రోడ్లకు కానీ వీటికి కానీ. ఇప్పుడు ఏంటంటే విజయవాడ సిఈ ఆఫీస్ పంపించాలి కాబట్టి మీ అవసరాన్ని పట్టుకొని కూడా కొంచెం ముందుగానే ప్రతిపాదనలు పెట్టుకోండి. ప్రజెంట్ అయితే మా చెరువులో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇంకో 3 నెలల వరకు అయితే ప్రాబ్లం ఉండదు. ఓన్లీ నేను
తరఫున ప్రతి విలేజ్లో కూడా ఒక అంగన్వాడీ వర్కరు, హెల్పర్ ఉన్నారు. తర్వాత వాళ్ళకు వచ్చేసి ప్రతి నెల కూడా మనము THR రూపంలో మనం కిట్స్ ఇస్తున్నాము. ప్రతి నెల నేను మీకు చెప్తున్నా, ఏ మేడం అదే చెప్తారని కాదు. అలా గర్భవతులకి, బాలింతలకి ఈ రకమైనటువంటి పౌష్టికాహారాన్ని మనం అందం చేయడం వల్ల పిల్లలలో మరియు తల్లులలో శిశు మరణాన్ని, మాతృమరణాన్ని తగ్గించే లక్ష్యంగా మన ప్రభుత్వం వారు మన ప్రతి గర్భవతికి, బాలింతలకి బాల సంజీవిని కిట్ అనేది ప్రతి నెల ఇస్తూ వారికి ఇంటికే రేషన్ THR రూపంలో వాళ్ళ FRS తీసుకుంటూ ప్రతి నెల వాళ్ళకి ఈ పోషకాహార పదార్థాన్ని అందజేస్తున్నాం. అలానే చిన్నపిల్లలకి బాలామృతం అనేది ఒక ప్యాకెట్ 25 ఎగ్స్, 2.5 లీటర్ పాలు ఇస్తున్నాం. అదే 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ప్రతిరోజు మెనూతో పాటు భోజనం పెట్టి వాళ్ళకి పాఠశాలకి సంసిద్ధులుగా చేయడం కోసం ఆట పాట మాట కథ సృజనాత్మకత సంసిద్ధత ద్వారా వాళ్ళని తిరిగి ప్రాథమిక పాఠశాలకు చేర్పిస్తున్నాం. అదేకాక ప్రతి తల్లి గర్భవతి అయినప్పటి నుంచి ఆమె సురక్షితంగా కాన్పు అయ్యేంత వరకు వాళ్ళని హౌస్ విజిట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆహారం ఏంటి అని చెప్పేసి తెలియజేసి సురక్షిత కాన్పు కోసం వాళ్ళని హాస్పిటల్కి పంపించి హాస్పిటల్లోనే కాన్పు అవ్వాలని చెప్పేసి కనీసం అరగంట లోపల పుట్టిన వెంటనే పాలు ఇవ్వాలని, 6 నెలలు కనీసం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, 7వ నెల పుట్టినప్పటి నుంచి అనుబంధ పోషకాహారం మొదలుపెట్టి 2 సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలి అనే విషయాలన్నీ కూడా మనం గ్రామంలో అంగన్వాడీ వర్కర్స్ ద్వారా మన లబ్ధిదారులైనటువంటి గర్భవతులు, బాలింతలకు కూడా మనం అవేర్ చేస్తున్నాము.
వచ్చేసి 1,61,86,000 వచ్చింది మేడం. తర్వాత 21-22లో గ్రామీణ కింద 385 వచ్చాయి. దాంట్లో హాస్పిటల్ వస్తే 134 ఉన్నాయి, మీ వివిధ స్టేజ్లో మిగిలి ఉన్నాయి. దానికి 1,50,00,000 డబ్బులు ఇచ్చున్నాం మేడం. ఇప్పుడు కొత్త స్కీమ్ కింద వెంకటగిరి మండలానికి 691 రిజిస్ట్రేషన్ చేస్తున్నాం మేడం. ప్రతి సచివాలయంలో మీకు ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నాడు, రూరల్ హౌసెస్ మాస్టర్. ఆడ ఎంటర్ చేసుకుంటే రిజిస్టర్ అవుతారు మేడం. అవి కొద్ది శాంక్షన్కి వస్తాయి. ఇదే మేడం మా
వాళ్ళకి స్థలం ఉంది, స్థలంలో ఇల్లు కట్టుకుంటాము అన్న వాళ్ళు
స్థలం ఉన్న వాళ్ళే మేడం.
మామూలుగా లేఅవుట్స్ అలా ఇచ్చారు కదా సార్, ఫ్లాట్స్ అలా ఖాళీ ఉన్నా కూడా ఇస్తారా?
అవి ఖాళీ ఉన్నా కూడా ఇస్తాం. అవి ఖాళీ ఉండి పట్టా వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళకే ఇస్తాం.
ఓకే సార్, ఆ లేఅవుట్స్లో కట్టుకోవడానికి వస్తున్నారా?
లేఅవుట్స్లో వస్తున్నారు మేడం. ఇప్పుడు లేఅవుట్లో చాలా ఖాళీ ఉన్నాయి.
ఓకే,
అప్పుడు కొత్తగా వచ్చినా ఇస్తాం సేమ్ అదే మేడం.
లేఅవుట్స్ ఖాళీ ఉన్నా కూడా వ్యూవర్స్ అడిగితే వాళ్ళు స్థలం ఇస్తారు.
వాళ్ళ పట్టా ఇచ్చుంటే ఇస్తాం.
ఓకే సార్, సరే.
స్థలం ఉండాలి వాళ్ళకి, ఉంటే ఖచ్చితంగా ఇస్తాం.
లేఅవుట్స్లో ఎందుకు సార్ ఫ్లాట్స్ ఇచ్చారు కదా, అక్కడ ఎందుకైతే బెనిఫిషియర్స్ కట్టుకోవట్లేదు?
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు మేడం.
కొన్ని లేఅవుట్స్లో ఫ్లాట్స్ కట్టి వాళ్ళకి కొద్దిగా డబ్బులు తగ్గట్టుగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
డబ్బులు ఈ రోజుకి ఏం డబ్బులు ఆగలేదు. ప్రతి పాత స్కీములు కూడా ఇస్తున్నారు.
ప్రతి పంచాయతీలో లేబర్ మొబిలైజేషన్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి పంచాయతీలోనూ మీరు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ చేయండి. అందరూ కూడా పనికి రమ్మని చెప్పండి. ప్రతి జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరూ ఉపాధి ద్వారా ఉపాధి పొందాల్సిందే. వాళ్ళకి 100 రోజులు ప్రతి సంవత్సరం మనం ఇచ్చేది కాబట్టి, ఉన్న సంవత్సరంలో 365 రోజుల్లో మనం ఇచ్చేది 100 రోజులు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబము జాబ్ కార్డు వినియోగించుకోమని చెప్పండి. జాబ్ కార్డు ద్వారా ఉపాధి పొందాలి, 100 రోజులు కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము నిన్న మాకు కమిషనర్ గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. చాలా సీరియస్గా లేబర్ మొబిలైజేషన్ గురించి చెప్తున్నారు. ప్రతి ఒక్క పంచాయతీలోనూ ఇప్పుడు మేము వస్తున్నాం. ప్రతి పంచాయతీ కాదు, ప్రతి ఒక్క ఊరికి వెళ్తున్నాము. ప్రతి ఊర్లోనూ మేమే వెళ్ళి అందరినీ మొబిలైజ్ చేస్తాము. మీరు కొంచెం చెప్పండి, అందరికీ కూడా ఉపాధి పనులు చేసుకోండి. మన పంచాయతీలో మనం చేసుకుని మనకే కదా లబ్ధి చేకూరుతుంది. ప్రతి కుటుంబం కూడా 100 రోజులు ఉపాధి కల్పించుకున్నాం అనుకోండి, 300 రూపాయలు లెక్కన ఒక రోజుకి వస్తే 30,000 రూపాయలు ఒక కుటుంబానికి వస్తారు అని చెప్పండి. ఇవే కాకుండా మనం ఎంత ఉపాధి కల్పిస్తామో ఆ పంచాయతీకి కూడా మెటీరియల్ పేమెంట్ కూడా మనకు ఉపయోగం ఉంది. ఎలాగంటే ఒక పంచాయతీలో 60 లక్షల రూపాయలు ఉపాధి ద్వారా ఖర్చు పెట్టామంటే 40 లక్షల రూపాయల వరకు ఆ పంచాయతీలో మెటీరియల్ పేమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరన్నా కనీసం దిక్కులేని పరిస్థితి అయిపోయింది సర్పంచ్ పరిస్థితి. ఎందుకంటే ఒక రోడ్లో పోయి కాలం ఉండి ఆక్యుపై ఆ కాలం తీపిద్దామంటే అక్కడున్న ప్రజలు వాళ్ళు తినిట్లే. దాని సర్వేని కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరికైనా పిటిషన్ ఇచ్చి సార్ కనీసం దాన్ని చూసి ఒకసారి మాకు దాన్ని చేయమంటే ఎవరు పట్టించుకునే దిక్కులేదు. ఇంక మేము పోయి కొట్లాడి కేసులు పెట్టించుకోవడం తప్ప ఇంకా దాన్ని ఏం చేయలేము.
అన్న సైడ్ కాలువలు తీసిన దానికి తీసేదానికి సమస్యలు ఏముంటాయన్నా?
ఏం లేదు సార్. ఇప్పుడు మా ఊర్లో నడి ఊర్లోనే ఒక కాలం అది ఉంటుంది. అక్కడి నుంచి వాటర్ పోవాలంటే ఒక ఇళ్ళ సందులో పోవాలి. ఆల్రెడీ దానికి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు పాత రోజుల నుంచి రోడ్డు వేయక అలాగే పూడిపోయింది. దాన్ని మనం తీపిద్దామంటే ప్రతి సంవత్సరం ఈ ముదురులో పోతే ఆ ముదురులో తీయమంటాడు, ఆ ముదురులోంచి పోతే ఈ ముదురులో తీయమంటారు. మధ్యలో ఏమైనా తీపిద్దామంటే బండి పోదు. మనుషులతో పోవాలంటే ఆ చెట్ల వల్ల సరిగా కాదు. కనీసం ఎన్నిసార్లు గొడవ పడుతున్నామంటే అన్నిసార్లు. ఇప్పుడు 2-3 సార్లు మా సర్వే చెప్పాను, ఎంఆర్ఓ గారు చెప్పాను. దాని గురించి ఒకరు పట్టించుకునేవాడు కూడా లేరు. మీరేమంటే ఖచ్చితంగా శానిటైజేషన్ చల్లించండి, రోడ్ల పైన ఉన్న దెబ్బలు ఎత్తచ్చండి అవి చెప్తారు. మేము పోయి దాన్ని పని చేయించాలి, సెక్రటరీ పోతే మా మీదకి తిరుక్కుంటారు.
అట్లాంటి సమస్యలు ఏమైనా సెక్రటరీకి వచ్చినప్పుడు రిటర్న్గా అది ఏమైనా సమస్య ఉంటే సర్వే చేయించి దాన్ని క్లియర్ చేసేదానికి సెక్రటరీ గారు మనం గుర్తుంచుకోవాలి.
అప్పుడైనా ప్రతిసారి ఇప్పుడు సారి ఇదే గొడవ. 5 years నుంచి కాలువలు తెప్పించి 90% చేపిస్తూనే ఉంటుంటాం.
అన్న కాలువ తీపించాలన్నా వాటర్ స్టాగ్నేషన్ అనేది ఎక్కడ ఉండకూడదు. సెక్రటరీలు కూడా అందరికి తెలుసు. అది సమస్య ఉన్నప్పుడు సర్పంచ్ మీరు దగ్గర నుండి క్లియర్ చేయించాలా.
ఓకే సార్.
మీరు కాకపోతే ఎంఆర్ఓ గారికైనా అర్జీ ఇవ్వండి.
ఇప్పుడు అక్కడ
అదేమైనా సర్వే అవసరమైతే సర్వే కూడా
ఏదైనా మీరు ముందుగా సహకరిస్తే చేపిస్తే సర్పంచ్ అని ముందుకు పోతాడు.
చేపిద్దాం, సర్వే చేపిద్దాం.
లేదంటే మేము ఓడిపోయి గొడవలు పెట్టుకోవాలంటే
గొడవ అవసరం లేదు. మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎట్లున్నా అట్టే చేద్దాం. గ్రామ కంపలు ఎవరికి సొంతం కాదు, టెంపరీగా ఉండాల్సింది తప్ప.
అదే సార్. దాన్ని ఒకసారి మీరు ఏదైనా సర్పంచ్ పోయి అడిగినప్పుడు సార్ని కూడా చెప్తున్నాం సార్, ఎంఆర్ఓ గారు కానివ్వండి వెంటనే స్పందించి ఆ వ్యక్తికి కొంచెం సపోర్ట్గా చేస్తే అక్కడ కాలువలకి వెళ్ళిన కాడ మనకి ఇబ్బంది లేకుండా అవుతుంది.
ఫైనల్ సర్పంచ్.